కావలి జనసేన కార్యాలయానికి కావలి తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మొదటిసారిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలహరి సుధాకర్ ని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఆలహరి సుధాకర్ కావ్య కృష్ణారెడ్డిని ఆప్యాయంగా పలకరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల ప్రణాళికపై ఇరువురు కాసేపు చర్చించారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్రెసిడెంట్ గుత్తికొండ కిషోర్, జ్యోతి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నాకు కావలి టికెట్, తెలుగుదేశం టికెట్ ఇప్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని కేటాయించడం, తెలుగుదేశం పార్టీ నన్ను అభ్యర్థిగా నియమించినందుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ జనసేనకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ రావు గారు ఉన్నారు. వారిని ఈరోజు కలిసి వారి ఆశీస్సులు మాకు ఇవ్వమని, వారితో పాటు వారి కేడర్ అందరినీ కూడా నాతో కలిసి మేమిద్దరం కూడా ఉమ్మడి ప్రణాళిక వేసుకొని ఉమ్మడి బద్ధంగా అందరం కూడా కలిసి కావలిలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించే నిమిత్తం మేమిద్దరం కూడా కలిసి తొందరలోనే ఒక కార్యాచరణకు రాబోతున్నాం. అతి త్వరలోనే ముందు పరిచయ కార్యక్రమం ఏర్పరచుకొని తెలుగుదేశం నాయకుల్ని, జనసేన నాయకులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరం కలుసుకొని ఉమ్మడిగా ప్రచార కార్యక్రమాన్ని కూడా త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. మా జనసేన అలహరి సుధాకర్ నాయకత్వం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకత్వం, జనసేన నాయకత్వంలో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీకి గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తూ, వారు ఈ 50 రోజుల పాటు నిరంతరం వారిని కలుపుకొని తోటే తిరిగి నేను ఎక్కడ ఉన్నా ఆయనతో పాటు కలిసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన సూచనలు తీసుకుంటూ ఆయన చెప్పిన విధంగా వాళ్ళ కేడర్నంతటిని కలుపుకొని పోయే విధంగా మేము నిర్ణయించుకున్నాం. మిగతా అన్నీ కూడా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది త్వరలో జరిగేటువంటి సభలో ఇద్దరం కూడా చర్చించి కార్యకర్తలు నాయకులందరితో కూడా మాట్లాడి ఒక ఉమ్మడి ప్రణాళికను తయారు చేస్తాం. ఆ ఉమ్మడి ప్రణాళిక బద్ధంగా కావలి నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి జన సైనికులకి, జనసేన అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరి స్నేహం జీవితకాలం ఉంటుంది. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో అందరినీ కలుపుకొని వారికి కూడా పదవులు ఇచ్చుకుంటూ తెలుగుదేశం జనసేన ఒకటేనటువంటి నినాదంతో కావల్లో కలిసిమెలిసి ప్రతి సమస్యల మీద, ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో, ప్రతి వర్కల్లో కూడా వాళ్ళకి షేర్ ఇస్తూ వాళ్ళని కూడా కలుపుకొని తప్పకుండా కలిసి పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా వారికి కూడా తెలియజేస్తున్నాను.
రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా కార్యాచరణ రూపొందించుకోవడానికి ఇప్పటివరకు చర్చలు జరిపాము. ఇద్దరం ఏ విధంగా ముందుకెళ్లాలనేది నిర్ణయించుకుంటున్నాం. అతి త్వరలో మేము ఒక మీటింగ్ పెట్టుకోదలుచుకున్నాం. తెలుగుదేశం జనసేన తరఫున మొత్తం కావలి నియోజకవర్గం మొత్తం నుంచి అశేషంగా మా కేడర్ని పిలిచి మన కావ్య కృష్ణారెడ్డి గారి ఆఫీసులో త్వరలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకోబోతున్నాం. అదే పరిచయ కార్యక్రమంగా కూడా నిర్వహించుకోవాలని నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జీలను ఒకరొకరు కోఆర్డినేట్ చేసుకునే విధంగా ముందుకు వెళ్ళి కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకునే విధంగా జనసేన పార్టీ తరఫున కూడా మేము కూడా కృషి చేసి వారు ఎమ్మెల్యేగా గెలిచేదానికి జనసేన పార్టీ తరఫున మా కృషి కూడా ఉండే విధంగా మేము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.